హాయ్ హలో అందరికీ నమస్కారం. మనము తెలంగాణలో పదవ తరగతి పరీక్షలు మార్చి నెలలో రాయడం జరిగింది. దాని తుది ఫలితాలు ఏప్రిల్ ముప్పయో తారీఖున అంటూ మనకు ఒక వార్త అయితే వస్తుంది. చూడండి ఒకసారి, T S C S S C result two thousand twenty five. ఈ ఫలితాలు కనుక మనం చూసుకున్నట్లయితే మరో నాలుగైదు రోజుల్లో అంటే ఏప్రిల్ ముప్పైన ఉదయం పదకొండు గంటలకు విడుదల కానున్నాయని తెలుస్తుంది. విద్యార్థులు ఏప్రిల్ ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగిన ప్ర పరీక్షలకు హాజరయ్యారని తెలుసు. సుమారుగా చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా అందులో బాలుర శాతం బాలురు ఎంతమంది అని అంటే రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు మంది బాలురు రాశారన్నమాట. రెండు లక్షల యాభై వేల ఐదు వందల ఎనిమిది మంది బాలికలు రాశారు. ఈ వీరందరి యొక్క తుది ఫలితాల కోసం వేచి చూస్తున్నారు, తమ ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారని అర్థమైంది. వీరందరూ కూడా ఏ మనము ఏప్రిల్ ముప్పై తారీఖున పదకొండు గంటలకు ఉదయం పదకొండు గంటలకు వీళ్ళ రిజల్ట్ అనేది కంప్యూటర్లో నిక్షిప్తపరిచి ఉంటుంది. మరి మీరు కూడా ఈ ఎంతమంది రాసినారో అంతమంది చూసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోని చేయడం జరిగిందనమాట.